నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. ఆదర్శవంతంగా పండూరు గ్రామాన్ని తీర్చిదిద్దుతామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో పండూరు గ్రామంలో ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాతో కలిసి ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు మౌలిక వసతులు కల్పించకుండా పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశారని ఆరోపించారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్నికలలో ఇచ్చిన హామీలు, సూపర్ 6 పథకాలను అమలు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు, పింఛన్ల పెంపు, ప్రతి ఇంటికి రేషన్ అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. గ్రామంలో దీపం 2 గ్యాస్ కనెక్షన్లు 100% అందించడం జరిగిందన్నారు. రానున్న విద్యా సంవత్సరానికి గాను మధ్యాహ్న భోజనం పథకం కింద 1,14,000 మెట్రిక్ టన్నుల సన్నబియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం జరుగుతుందన్నారు. గ్రామస్తులు తమ దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పింఛను ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అని చేయించారంటే పింఛను వస్తుందన్నారండి. 2 సంవత్సరాలు పెట్టి రావట్లేదండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. క్యాష్ అయింది అన్నారండి, క్యాష్ అయింది అన్నారు, ఏం వేయించుకున్నారు అన్ని వేయించుకున్నారు మళ్ళీ పింఛను అయిపోయింది అన్నారండి.
5వ సంవత్సరం వచ్చిందండి. పింఛను గురించి పెట్టామండి, పింఛను ఇంకా రావట్లేదు.
చెప్తానమ్మా, సమాధానం చెప్తాను. నేను చెప్తా. आपका రేషన్ కార్డ్ है, आधार कार्ड है, जरूर दे देंगे, 2 दिन में दे देंगे आपको. రేషన్ బియ్యం దగ్గర నేను కొంతమందిని అడిగాను, ఎట్లా జరుగుతుందమ్మా ఏంటి అంటే, పాపం వాళ్ళు చాలా మరి మనస్ఫూర్తిగా తృప్తిగా రేషన్ బియ్యం మేము తీసుకుంటున్నామని చెప్తున్నారు. అది మరి మీకే తెలియాలి ఎంతవరకు రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఓకేనా, తీసుకున్నారా? కొంతమంది తెలియక దాంట్లో ఏదో ప్లాస్టిక్ బియ్యం ఉందనో అట్లా అనుమానాలు తెచ్చుకుంటారు. అది ప్లాస్టిక్ బియ్యం కాదమ్మా, అది పౌష్టికాహారం అందించడానికి కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి 99 కిలోల బస్తాకి 1 కిలో మనం ఈ ఫార్టిఫైడ్ రైస్ అంటాం. అంటే దాంట్లో vitamin A, vitamin B, B12, folic acid ఇవన్నీ కలిపి మేము దాంట్లో మన ఆహారం కోసం, మన ఆరోగ్యం కోసం, దానికోసం దాంట్లో కలిపి మనం పెడతాం అన్నమాట. సో ఎవరన్నా మిమ్మల్ని అట్లా తప్పుగా పట్టిస్తే నమ్మబాకండి. అదేంటంటే మన ఆరోగ్యం కోసం ఆ బియ్యం మీకు అందించేది. ఖచ్చితంగా దాని నాణ్యత కూడా రాబోయే రోజుల్లో పెంచబోతున్నాం, మీరే చూస్తారు. ఎందుకంటే మనకి ఈ రోజున 46 రూపాయల 10 పైసలు అవుతుంది అది 1 కిలో బియ్యం ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ఈరోజు ఖర్చు అయ్యేది ఆ బియ్యం మీకు అందించడానికి 46 రూపాయల 10 పైసలు. సో దాన్ని దయచేసి మీరు సద్వినియోగం చేసుకోండి. ఎవరో దళారులు వచ్చారు, దొంగలు వచ్చారంటే మీరు దాన్ని వాళ్ళు ప్రోత్సహించబాకండి. ఒక నమ్మకంతో ప్రభుత్వం మీకోసం చేస్తున్న పథకం ఇది. దాంతో పాటు మీకు కందిపప్పు 67 రూపాయలకి ఇస్తున్నాం. ఎక్కడైనా చూసారా మీరు చెప్పండి ఆ రేటు? మార్కెట్లో ఎంత ఉంది కందిపప్పు చెప్పండి ఎవరు?
180, 180 రూపాయలు ఉంది మీకు. अब रमजान का आप कुछ बना रहे घर पे? बना रहे तो इस्तेमाल ज्यादा करेंगे ना? Very good. So 180 రూపాయలకి ఈరోజు మార్కెట్లో దొరికేది 67 రూపాయలకి ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం. అదేవిధంగా పంచదార కూడా మీ అందరికీ కూడా ఒక్కొక్క నెల కొంచెం సరుకులు రావడంలో కొంచెం ఆ జాప్యం జరిగింది తప్ప ఖచ్చితంగా మేము ప్రభుత్వం నుంచి మీకు పంచదార కూడా అందిస్తాం. కొంతమంది మహిళలతో నేను మాట్లాడినప్పుడు ఈ విషయం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, మనం రాగులు, సజ్జలు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా ప్రజల్లో తీసుకెళ్దాం. అక్కడ ఇద్దరు ముగ్గురు అడిగాను, మరి ఇక్కడ మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, రాగులు మీరు అందరూ వాడతారా రాగి జావా కోసం? ఎంతమంది కావాలి చెప్పండి చేతులు.